ఒక వారం రోజుల క్రితం నేను నూజివీడు నియోజకవర్గంలోకి వచ్చి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సహకారంతో మన ప్రజలందరూ కూడా కలుసుకుంటున్న విషయం ఏదో తెలిసిందే. మరి నేను ఏ పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీలోకి చేరాల్సి వచ్చింది ఒకసారి ఆలోచన చేస్తే, ఈ రాష్ట్రంలో ప్రజలందరి ఆశలు ఏదో చేస్తారు, మా జీవితాలు మారిపోతాయి అని భావించి రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా అత్యధిక స్థానాలు ఇచ్చి 151 సీట్లు ఇచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించిన విషయం అందరికీ తెలుసు. ఎన్నికల్లో నవరత్నాల పేరు మీద నేను కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు కానీ అందరం కూడా ఎన్నికలకు వెళ్ళాం. ఎన్నో హామీలు ఇచ్చినా కూడా మేము ఈ నవరత్నాల మీదే దృష్టి పెట్టి ఈ నవరత్నాలనే ఎక్కువగా ప్రచారం చేసి ఎన్నికల్లో ప్రజల ఆశీర్వాదంతో అత్యధిక మెజారిటీతో గెలిచాం. కానీ ఇంత మెజారిటీతో వచ్చిన అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతో బాధ్యతాయుతంగా పరిపాలన చేయాల్సిన ప్రభుత్వం బాధ్యతారహితంగా పనిచేస్తూ కేవలం నవరత్నాలు ఇస్తే చాలు నా బాధ్యత అయిపోయిందని చెప్పేసి భావించడం చాలా బాధాకరం అని చెప్పేసి మనం చేస్తాము. ఈ 5 సంవత్సరాల పరిపాలన కేవలం బటన్ నొక్కుడుతోనే పూర్తయింది తప్పితే ఎక్కడా కూడా చాట్రాయిలో ప్రజల సమస్యలు ఏమిటి, లేకపోతే నూజివీడులో ప్రజల సమస్య ఏమిటి, లేకపోతే శ్రీకాకుళంలో ప్రజల సమస్యలు ఏమిటి, ఆ ప్రజల సమస్యలకి పరిష్కారం చూపించడం కానీ భవిష్యత్తులో ఆ సమస్య తిరిగి రాకుండా ఉండటానికి కానీ ఏం చేయాలని ఆలోచన చేయకపోవటం చాలా బాధాకరం అని చెప్పేసి నేను భావించాను. ఉదాహరణకి నవరత్నాలు ఇచ్చారు కాదని మేము అంటలా, చాలా సంతోషమే. కానీ ఈ ప్రాంత ప్రజలు అభివృద్ధి చెందాలంటే ఎన్ని దశాబ్దాలు మనం నవరత్నాలు ఇవ్వగలుగుతామో ఒకసారి ఆలోచన చేసిందా ఈ ప్రభుత్వం? ఈ ప్రాంత అభివృద్ధి చెందాలంటే, రైతులకి వ్యవసాయం సుభిక్షంగా జరగాలంటే ఒక చింతలపూడి ప్రాజెక్టుని పూర్తి చేస్తే భవిష్యత్తులో ప్రభుత్వం తరపు నుంచి ఎటువంటి సహాయం కోసం ఎదురు చూడాల్సిన అవసరం లేని పరిస్థితులు ఉత్పన్నమవుతాయి.
ఒకప్పుడు భారతదేశం ఎంతో వెనుకబడి ఉండేది ప్రపంచంలో, కానీ ఈరోజు ప్రపంచ అభివృద్ధి దేశాలతో పోటీ పడుతుందంటే దానికి కారణం ఏమిటి? మన నాయకులు స్వతంత్రం వచ్చిన కాడి నుంచి కూడా భవిష్యత్తు కోసం పంచవర్ష ప్రణాళికల పేరుతో ఏమి చేయాలి, పారిశ్రామికంగా ఏం చేయాలి, వ్యవసాయకంగా ఏం చేయాలి, లేదా విద్యాపరంగా ఏం చేయాలి, బలహీన వర్గాలకి సామాజిక పరంగా ఏం చేయాలని ఆలోచించారు తప్పితే కేవలం సంక్షేమం చేస్తే మన ఖజానాలో ఉన్న డబ్బుల్ని పంచేస్తే ఈ దేశం బాగుపడుతుంది కనుక ఆలోచించాలి. ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ, ఒక పక్క బ్యాంకులను జాతీయకరణ చేస్తూ, ఒక పక్క జమీందారీ విధానాల్ని తుడిచేస్తూ వ్యవసాయ రంగానికి ఎన్నో ప్రణాళికలు చేశారు. ఈరోజు ప్రపంచంలో ఎక్కడా లేని పరిశ్రమలు ఈ దేశంలో వచ్చినాయి అంటే గతంలో చేసిన విధానాలే అని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తాము. ఒక విధానంతో, ఒక లక్ష్యంతో పనిచేయాల్సిన ప్రభుత్వం కేవలం నేను నవరత్నాలు ఇచ్చేసాను, నా బాధ్యత అయిపోయింది, నేను 99% హామీలు అమలు చేశాను, ఈ 99% అమలు చేసిన పార్టీ ఈ దేశంలో ఎక్కడైనా ఉందా అని చెప్పేసి నేను కూడా మాట్లాడాను డయాస్ మీద. కానీ ఒకసారి ఆలోచన చేయాలి. నవరత్నాల పేరు మీద 2,45,000 కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో ప్రజలకి అందజేస్తే కేవలం ఒకే ఒక హామీని మోసం చేయటం మూలంగా 1,25,000 కోట్లు ప్రజల నుంచి దోచుకున్న విషయం వాస్తవం కాదా అని చెప్పేసి నన్ను అడుగుతా ఉన్నాను. నవరత్నాల గురించి చాలా గొప్పగా చెప్పుకున్నాం, కానీ మద్యపాన నిషేధాన్ని ఎత్తివేయకపోవటం మూలంగా అదే ప్రజల నుంచి ఎవరికైతే నువ్వు నేరుగా ఖాతాలకు వేసావో అదే ఖాతా నుంచి సగం డబ్బులు ఒకే ఒక పథకంతో దోచేసిన విషయం వాస్తవం కాదా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. అంతేకాదు, తెలుగుదేశం ప్రభుత్వం దిగిపోయేటప్పటికీ ఒక క్వార్టర్ అంటే దీని గురించి చర్చించడం అంత సబబు కాదు, కానీ ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. 50 రూపాయలు ఒక క్వార్టర్, ఒక మద్యం సీసా, అది 180 రూపాయలకి ఎందుకు పెరిగింది, ఎందుకు పెంచారని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. నేను ఒక బస్తా ధర పెరిగిందంటే కూలీ ధరలు పెరిగినాయి, ఎరువుల ధరలు పెరిగినాయి, లేకపోతే కరెంటు ఛార్జీలు పెరిగినాయి కాబట్టి బస్తా ధర పెరిగింది. కానీ నీ మద్యం తయారు చేయడంలో అదే నీళ్లు, అదే స్పిరిట్ తప్పితే ఏమైనా మార్పు ఉందా? కేవలం దోపిడీ కోసమే అని చెప్పేసి మీకు మనం చేస్తాం. అది కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తయారు చేయడం మూలంగానే 50 రూపాయలకి 180 రూపాయలు చేసి దోచేస్తున్నావే, ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకేదైనా ఉందా అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నాను.
ఒకే ఒక పథకం ద్వారా నువ్వు ఇంత దోచేస్తే నువ్వు అమలు చేయని హామీలు ఎన్నో ఉన్నాయి. కరెంటు ఛార్జీలు పెంచనున్నాం, ఆర్టీసీ ఛార్జీలు పెంచనున్నాం, అనేకం చెప్పి ఉద్యోగస్తులందరికీ కూడా మరి ఎన్నో రెగ్యులరైజ్ చేస్తానని చెప్పేసి చెప్పాం. ఇవన్నీ కూడా మోసం చేయడం మూలంగా ఎన్ని లక్షల కోట్లు వస్తున్నాయో లెక్క చేస్తే కనుక ఆ ప్రభుత్వం ఇచ్చిన నవరత్నాలన్నీ కూడా దాటేసి ఇంకా ప్రజలకి అప్పు పడతాడు మరి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి మీకు మనం చేస్తా ఉన్నాను. ఈరోజు ఒకసారి ఆలోచించమని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. ఎవరైతే నవరత్నాలు, నేను కూడా భావించాను, అరే పేదవాడికి ఇన్ని డబ్బులు వస్తున్నాయి, తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాల్సిన అవసరం ఏంటి అని చెప్పేసి కూడా నేను ఆలోచన చేశాను. ఎందుకంటే పేదవాడికి ఎటువంటి కష్టం లేకోకుండా ఒక పెన్షన్, ఒక అమ్మఒడో లేదా ఇంకొక చేయూత కార్యక్రమం ఇస్తున్నారు కదా, ఎందుకు మన తెలుగుదేశం పార్టీకి ఓటేయాలని కూడా ఆలోచన చేశాను. ఒకసారి ఆలోచన చేయాలి మీరందరూ కూడా. ఈరోజు కేవలం నవరత్నాల పథకాలతో పరిపాలన చేస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వటానికి ప్రతి నెల 20వ తారీఖు అవుతా ఉందని చెప్పేసి మనం చేస్తాము. ఇదే విధానం కొనసాగితే ఈ నవరత్న పథకాలు కూడా ఇచ్చే పరిస్థితి ఉండదని చెప్పేసి మీ అందరికీ సేవనీయంగా మనం చేస్తాను. ఏ ప్రభుత్వం అయినా సరే ఒక చేతితో ఖర్చు పెడితే ఇంకో చేతితో సంపాదించి ఆ ఖర్చు పెట్టాలి తప్పితే మన దగ్గర మన తాత ముత్తాతలు ఇచ్చిన ఆస్తులు అమ్ముకుంటూ పోతే ఆఖరికి రోడ్డు మీద పడే పరిస్థితులు వస్తాయని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తాను. ఎక్కడ కూడా ఈ పార్టీ ఆలోచన చేస్తున్న పరిస్థితులు కనపడలా. ఈ రాష్ట్రానికి ప్రాణదాత లాంటిది పోలవరం ప్రాజెక్టు, అది ఏమైపోయిందో తెలియదు. ఎన్నికలు అయిపోగానే అసెంబ్లీలో ఆ రోజు మన ఇరిగేషన్ మినిస్టర్ గారు తొడలు కొట్టాడు, మీసాలు తిప్పాడు. వచ్చే సంవత్సరం 21 కల్లా, 2020-21 కల్లా మేము పోలవరం ప్రారంభిస్తాం ఛాలెంజ్ అని చెప్పి చెప్పిన ఛాలెంజ్ ఎక్కడ పోయినాయో ఎవరికి అర్థం కాదు. అంటే ఈ ప్రభుత్వం ప్రతిపక్షం మీద దాడులు చేస్తూ, ప్రతిపక్షం ఏదైనా ప్రశ్నిస్తే వాళ్ళని కించపరిచే విధంగా పరుషంగా మాట్లాడి వాళ్ళ మనోధైర్యాన్ని తగ్గిస్తానికి ప్రయత్నం చేస్తుంది. కానీ ప్రజలకి మేలు చేస్తున్నామా కీడు చేస్తున్నామా ఆలోచించే పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం లేదని చెప్పేసి మనం చేస్తాను. అదే ఒక పోలవరం ప్రాజెక్టు ఎందుకు పూర్తి కాలేదో ఈరోజు సమాధానం చెప్పాలి ఈ ప్రభుత్వం అని చెప్పేసి మనం చేస్తాను. chandrababu naidu గారు ఏం చేశారు? పెద్ద స్పీచ్ చెప్పాము మేమందరం కూడా. ఏం చేశారు chandrababu naidu గారు? ఒక్క పథకం ఉందా? మేము అమ్మఒడి ఇచ్చాము లేకపోతే చేయూత ఇచ్చామని చెప్పేసి. కళ్ళున్న వాడు ఎవడైనా సరే chandrababu naidu గారు జైల్లో పెడితే ప్రపంచం నలుమూలల లక్షలాది మంది యువతి యువకులు రోడ్డు మీదకి వచ్చారు. అది కేవలం ఆంధ్రప్రదేశ్ కాదు సుమా, తెలంగాణ గవర్నమెంట్ కూడా వణికిపోయింది. ఏ మంత్రి అయితే మీ రాష్ట్రంలో చేసుకోండి అని చెప్పిన మంత్రి కాదు కాదు మీరు ఇక్కడ కూడా చేసుకోండి అని చెప్పేసి తోకముడవాల్సిన పరిస్థితి వచ్చిందంటే అది chandrababu naidu గారు చేసిన పథకాలు కానీ పరిపాలన కానీ చెప్పేసి మీ అందరికీ మనం చేస్తా అడుగుతున్నారు, chandrababu naidu చేసింది ఏమన్నా గుర్తుందా? ఒకటన్నా చెప్పుకోగలరా? 40 సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పేసి ఎద్దేవా చేస్తున్నారు. సిగ్గు శరం ఉంటే కృష్ణా డెల్టా రైతాంగం అందరూ కూడా, కృష్ణా డెల్టా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ఆలోచన చేయాలి. ఈ 5 సంవత్సరాల 3 సంవత్సరాలు పట్టిసీమ నీళ్ళ ద్వారానే ఈ కృష్ణా డెల్టాలో వ్యవసాయం జరుగుతున్న విషయాన్ని, ఆ పట్టిసీమ కట్టింది chandrababu naidu గారి అనే విషయాన్ని ఆలోచించాలి. మేమందరం కూడా మాట్లాడాం, పట్టిసీమ మీద దోచుకున్నాడు, దోపిడీ చేశారు, ఏదో రకరకాలుగా చెప్పాము. కానీ ఈరోజు అదే అక్కడికి వచ్చింది రైతాంగం మొత్తానికి కూడా. ఈరోజు నాగార్జున సాగర్ ఉంది. ఒకప్పుడు నాగార్జున సాగర్ ద్వారా మన కృష్ణా డెల్టాకి, కృష్ణా జిల్లాకి నీళ్లు వచ్చే చక్కగా వచ్చాయి. కానీ తెలంగాణ విడిపోయిన తర్వాత వాళ్ళు పెట్టే అడ్డంకులు కానివ్వండి, వాళ్ళు కడుతున్న ప్రాజెక్టు మూలంగా కానివ్వండి, ఈ కృష్ణా జిల్లా వ్యవసాయానికి నీరు వచ్చే పరిస్థితి రాబోయే రోజుల్లో మరి కనుమరుగయ్యే పరిస్థితి కనపడతా ఉంది. మరి దాన్ని దూరదృష్టితో ఆలోచన చేసి ఒక బాధ్యతాయుతమైన ముఖ్యమంత్రి చేయాల్సిన పని ఏమిటి? ఉన్న ప్రాజెక్టు పోలవరాన్ని ఏ విధంగా చేయాలని ఒక ఆలోచించాలి తప్పితే అది ఏమవుతుందో కూడా ఎవరికి అర్థం కాదు. ఏ మంత్రి అయినా సరే బాధ్యతాయుతంగా పరిపాలన చేస్తున్నాడా, మంత్రి పదవి తన పదవిని చేస్తున్నాడా అని చెప్పి ఒకసారి ఆలోచన చేస్తే ఆ మంత్రులకి ఏమీ పని ఉండదండి. ముఖ్యమంత్రి గారు అన్ని చూసుకుంటాడు. వీళ్ళు చేయాల్సిన పని ఏంటంటే, ఒక కులం ప్రతిపక్ష నాయకుడు మాట్లాడితే ఆ కులం మంత్రి వచ్చేసి బూతులు తిట్టడం, అంతకు మించి వీళ్ళు చేసే పని ఏమీ లేదు. ఏ రోజన్నా పేపర్లో మీరు చూసారా, ఒక మంత్రి తన శాఖకి సమీక్ష చేశాడు, ఈ రోజు అధికారులందరికీ ఆదేశాలు ఇచ్చాడు, ఈ మంత్రి ఫలానా మంత్రి అని చెప్పేసి ఎక్కడ చూశారా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను నేను. అంతేకాకుండా ఈ ప్రభుత్వానికి తను అమలు చేసే కార్యక్రమాలు కూడా తను చిత్తశుద్ధితో ఆలోచనతో పనిచేయదని చెప్పేసి కూడా మీకు మనం చేస్తా ఉన్నాను. ఉదాహరణకి ధాన్యం సేకరణ కనుక మనం ఆలోచన చేసినట్లయితే ఇక్కడ కూడా వరి రైతులు చాలా మంది ఉంటారు. అట్టాసంగా మేము చెప్పాం, 1610 రూపాయలకి మేము కొంటామని చెప్పేసి మేమందరం కూడా సంతోషించాం రైతులు కూడా. ఆఖరికి నాతో సహా నేను పండించిన ధాన్యాన్ని నా తమ్ముడు 1100 1200 కూడా దిక్కు లేకపోతే అన్నయ్య 1100 అడుగుతున్నారంటే నేను ఎంఆర్ఓ గారిని అడుక్కోవాల్సి వచ్చింది. నేను స్వయంగా నా పొలంలో పండించిన పంట, కౌలు రైతు పండించింది కాదు సుమా, నా పొలంలో నేను నా తమ్ముడు పండించిన పంటని కొనటానికి దిక్కు లేక 1100 1200కి తెగనమ్ముకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఒక శాసనసభ్యుడికి ఎటువంటి పరిస్థితి ఉంటే ఒక సాధారణ రైతు తను పండించిన పంటను అమ్ముకోగలడా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. కానీ అట్టహాసంగా ప్రచారం చేస్తారు, లేదా స్టేట్మెంట్ ఇచ్చేస్తారు ముఖ్యమంత్రి గారు, అదే మంత్రులు కూడా, మేము కొంటాం, వారం రోజుల్లో కొనేస్తాం, మీకు ఒక్క గింజ కూడా వదలమని చెప్పేసి. ఈరోజు మీకే ఎక్స్పీరియన్స్ అవుతా ఉంది ఏ విధంగా కొంటున్నారని చెప్పేసి.
ఈ నియోజకవర్గానికి చింతలపూడి ప్రాజెక్ట్ అయిపోతే సస్యశ్యామలం అవుతుంది నూజివీడు నియోజకవర్గం. మా భూముల కంటే కూడా నేను చూస్తా ఉన్నాను, బంగారు వంటి నేల ఈ నియోజకవర్గం. కేవలం మనం సాగునీరు కనుక అందించినట్లయితే మనం ఇక్కడ రైతులందరూ కూడా సుభిక్షంగా తయారయ్యే పరిస్థితి ఉందని చెప్పేసి మనం చేస్తాను. కాబట్టి దయచేసి ఆలోచించేయండి. కేవలం విధ్వంసకర ఆలోచనతో, కేవలం తను నమ్మిందే ఈ రాష్ట్రానికి మేలు జరిగింది అనే ఒక మొండితనంతో ఆలోచించే వ్యక్తి నాయకత్వంలో పరిపాలన బెటరా, లేకపోతే 10 మంది సూచనలు తీసుకుని 10 మంది మేధావులతో ఆలోచించేసి ఈ రాష్ట్రానికి ఏమి మేలు జరగాలి, ఈ రాష్ట్రంలో చదువుకున్న విద్యార్థి లేకపోతే రకరకాలుగా ఇచ్చి, కానీ వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కూడా మనం కల్పించాలి కదా. ఉద్యోగ అవకాశాలు కల్పించాలంటే ఏం చేయాలి ఆలోచన లేని ప్రభుత్వం ప్రభుత్వం అని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తాను. ఎక్కడ కూడా ఒక్క పారిశ్రామికవేత్తను కూడా మరి ఆహ్వానించి మీరు మా రాష్ట్రంలో పెట్టండి, మంచి పాలసీ మీకు ఇస్తామని చెప్పేసి చెప్పినట్టు ఎక్కడ కూడా మరి ఇండస్ట్రీ మినిస్టర్ కానీ ఎవరు మాట్లాడినట్టు ఎక్కడ కనపడదు. ఉన్న పరిశ్రమలు కూడా మూతపడిపోయినాయి. మన నియోజకవర్గం పక్కన ఉండే మల్లవల్లిలో ఒక అశోక్ లేలాండ్ కొన్ని వేల మందికి ఉపాధి కల్పించిన ఫ్యాక్టరీ ఈరోజు మూతపడింది. కారణం ఏమిటి? ముఖ్యమంత్రి గారి ఆఫీస్కి కేవలం ఒక 50 కిలోమీటర్ల దూరంలో ఒక పెద్ద పరిశ్రమ మూతపడి ఉంటే మరి ఇండస్ట్రీస్ మినిస్టర్ ఏం చేస్తున్నాడని చెప్పేసి ఆలోచన చేస్తాను. ఇటువంటి పరిపాలన ఉంటే ఈరోజు బాగానే ఉండొచ్చు, కొన్ని లక్షల మందికి పథకాల ద్వారా ఆర్థిక లబ్ధి చేకూరుతుండొచ్చు, కానీ భవిష్యత్తులో మనం తీవ్రంగా నష్టపోతామనే ఆలోచనతో మరి నేను ఈ పార్టీలో చేరాలని చెప్పేసి నేను మన ఆలోచన నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి మనం చేస్తాను. మీరు ఎవరిని అడగచ్చు, సార్ గారు తెలుగుదేశం పార్టీలోకి వచ్చినాక ఇవన్నీ మాట్లాడుతున్నారని చెప్పేసి. మీకు ఎవరికైనా సరే నాకు సంబంధం ఉన్న వ్యక్తులు మీ అందరూ కూడా తెలుసుంటారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడన్నా సారథి డయాస్ మీద మాట్లాడకపోవచ్చు, ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ నాయకత్వాన్ని మేమందరం కూడా మరి ఘనంగా చెప్పుకోవాల్సిన పని ఉంటుంది కాబట్టి ఓపెన్గా చెప్పుకోకపోవచ్చు. కానీ ప్రతి చోట కూడా అవకాశం ఉన్న చోటల్లా కూడా నేను ఈ సంగతులు చెప్తానే ఉన్నానని చెప్పేసి మనం చేస్తాను. ఈరోజు ఎంత దౌర్భాగ్యం అంటే మంత్రులు మాట్లాడుతున్నారు 28 రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో ఇట్లా చేస్తుందని చెప్పేసి. నేను అడుగుతా ఉన్నాను, ఈ 28 రాష్ట్రాల్లో ఏ రాష్ట్రం ఉన్నా రాజధాని లేని రాష్ట్రం ఎక్కడన్నా ఉందా అని చెప్పేసి దేశంలో అడుగుతా ఉన్నాను. నువ్వు చెప్పావు 3 రాజధానులు చెప్పేసి, చెయ్యి, చేస్తానికి నీకు యుక్తి లేదు, చేసే ఆలోచన నీకు లేదు. ఏదో ఒకటి విధ్వంసం చేసి దీన్ని చెడగొట్టేసి నా మనసులో వచ్చిన పురుగు తొలిసిన దాన్ని అమలు చేయాలని చెప్పేసి ఆలోచన చేస్తాం. ఇది ఎంతవరకు సార్ ఒకసారి ఆలోచన చేయమని చెప్పేసి మనం చేస్తాం. ఎవరైనా ప్రతిపక్ష నాయకులు మాట్లాడితే వాళ్ళ మీద కేసులు. నూజివీడు నియోజకవర్గంలో కూర్చుంటే ఎక్కడికి వెళ్ళినా సరే మా మీద ఇన్ని కేసులు ఉన్నాయి, మా మీద ఇన్ని కేసులు ఉన్నాయని చెప్పేసి చెప్పడం ఈ ప్రభుత్వ విధానానికి అద్దం పడుతుందని చెప్పేసి మనం చేస్తాము. ఈ దేశంలో మంత్రులు తెలంగాణ మన వైఎస్ఆర్సీపీ మంత్రులు చెప్తా ఉన్నారు ఈ 28 రాష్ట్రాలు ఎక్కడన్నా జరిగిందని. ఈ 28 రాష్ట్రాల్లో ఎక్కడ కూడా జరగల. ఒక ప్రజా ప్రజల చేత ఎన్నుకోబడిన ఒక పార్లమెంట్ సభ్యుని తీసుకెళ్లి పోలీసుల చేత కొట్టించిన దౌర్భాగ్య ప్రభుత్వం ఈ దేశంలో ఎక్కడా లేదని చెప్పేసి మీకు మనం చేస్తాను. ఒక పార్లమెంట్ సభ్యుడికి ఎటువంటి పరిస్థితి ఉంటే ఒక సాధారణ కార్యకర్తకు కానీ సాధారణ ప్రతిపక్ష నాయకుడికి కానీ ఎటువంటి పరిస్థితులు ఉంటాయో ఒకసారి ఆలోచించమని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తాను. దయచేసి మీరందరూ కూడా ఇవన్నీ ఆలోచించేసి తప్పకుండా ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం మనం chandrababu naidu గారిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తాను. మరి ఈరోజు మీరు నా పట్ల చూపించిన ఆదరణ కానివ్వండి, మీరు చూపించిన వెల్కమింగ్ ప్రోగ్రామ్ కానివ్వండి, బ్రహ్మాండంగా ఉంది. నా మనసు నిజంగా నేను భయపడతా వచ్చాను. నేను chandrababu naidu గారు చెప్పాను, అయ్యా అక్కడ అన్ని గ్రూపులు అంట, నేను గెలవలేను chandrababu naidu గారు, దయచేసి నాకు నా పెనమలూరు ఇవ్వండి అని చెప్పి చెప్పాను. ఈ సందర్భంలో ఇంకొక చిన్న విషయం కూడా చెప్పాలి. ముద్రబోయిన వెంకటేశ్వర గారు నాకు చాలా దగ్గర స్నేహితుడు, మేమందరం సన్నిహితులమే. ఏ రోజు కూడా ముద్రబోయిన వెంకటేశ్వర గారు టికెట్ తీసేసి నాకు ఇవ్వండి అని చెప్పేసి నేను ఏ రోజు కోరుకోలేదని చెప్పేసి మనం చేస్తాను. లోకేష్ బాబు గారిని కానీ chandrababu naidu గారిని కానీ నేను తెలుగుదేశం పార్టీలకు వచ్చి ఆలోచన చేసిన రోజే చెప్పాను. నేను నాకు 25 సంవత్సరాలు 30 సంవత్సరాలు, నాకు మా కుటుంబానికి 50 సంవత్సరాల అనుబంధం ఉంది ఉయ్యూరు ప్రాంత ప్రజలతో, ఆ నియోజకవర్గంతో. నాకు అక్కడే ఇవ్వండి, నా కార్యకర్తలందరూ కూడా చాలా బెంగపడుతున్నారు నేను వెళ్ళిపోతుంటే అని చెప్పేసి చాలా ప్రాధేయపడ్డాను నేను. కానీ మరి chandrababu naidu గారు అనేక కారణాన్ని పరిగణలోకి తీసుకుని ఆయన లేదు సారథి నువ్వు వెళ్ళి అక్కడ పోటీ చెయ్యి, నూజివీడులో పోటీ చేయని చెప్పేసి నన్ను ఆదేశించడమే జరిగిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. నేను ఆఖరికి నేను ఆ సందర్భంలో లోకేష్ గారికి ఒకటే చెప్పాను. నేను లోకేష్ గారు మీరు చెప్తున్నారు కాబట్టి మీ మాటను గౌరవించి, నాకు ఇష్టం లేకపోయినా కూడా, అంటే ఇష్టం అంటే ఇక్కడ రావటం ఇష్టం లేక కాదు, ఇంకొక నాయకుడిని ఇబ్బంది పెట్టడం లేకపోతే కార్యకర్తల మనోభావాలకు వ్యతిరేకంగా నేను వెళ్ళటం సబబు కాదనే కారణంతో ఉన్నాను నేను. కానీ మీరు ఆదేశిస్తున్నారు కాబట్టి పార్టీ ఆదేశాన్ని శిరసావహిస్తాను. కానీ 10 సంవత్సరాల నుంచి మరి ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారు కష్టపడ్డారు అక్కడ. వారిని పిలిపించి మీరు వారికి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎటువంటి న్యాయం చేస్తామో, లేదా రాజకీయంగా ఆయనకి ఎటువంటి పదవులు మనం ఇవ్వగలమో అవి పిలిచి చెప్పి ముద్రబోయిన వెంకటేశ్వరరావుని సంతృప్తి పరిచిన తర్వాతే నేను నూజివీడులో కాలు పెడతానని చెప్పేసి చాలా స్పష్టంగా లోకేష్ బాబు గారికి చెప్పానని చెప్పేసి మనం చేస్తాను. అందుకనే నాకు నెల 15 రోజుల ముందే నాకు నూజివీడులో పోటీ చేస్తున్న పరిస్థితి ఉందని తెలిసినప్పుడు కూడా నెల 15 రోజులు నేను ఈ నియోజకవర్గంలోకి రాలేదు. నేను మన మిత్రులు వచ్చి నన్ను కలిసినా కూడా. మరి ఎప్పుడైతే chandrababu naidu గారు మన యనమల రామకృష్ణ గారికి ఫోన్ చేసి మన ముద్రబోయిన వెంకటేశ్వరరావుని అదేవిధంగా ఆలపాటి రాజాని ఇద్దరిని పిలిపించి మాట్లాడి తర్వాత నా దగ్గరికి తీసుకురండి, నేను మనం ఏం చేయాలో వాళ్ళకి చెప్దామని చెప్పేసి చెప్పిన తర్వాతే ఈ నియోజకవర్గంలో కాలు పెట్టాయని చెప్పేసి అందరికీ మనం చేస్తాను.
నేనేదో పార్టీలో చేరకోకుండానే అని కొంతమంది మిత్రులు మాట్లాడుతూ ఉన్నారు. నేను పార్టీలో చేరకుండానే ఈ నూజివీడు నియోజకవర్గానికి వస్తున్నాను అది ఇది అని చెప్పేసి అంటా ఉన్నారు. అది కొన్ని సాంకేతిక కారణాల మూలంగా మన ప్రీతమ నాయకులు మన chandrababu naidu గారు, అదేవిధంగా లోకేష్ బాబు గారు వారి సమ్మతితో నేను ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకుడిగా తిరిగానని చెప్పేసి మనం చేస్తాను. అదొక పెద్ద కారణంగా చూపించి నేనేదో మరి ముద్రబోయిన వెంకటేశ్వర ఇబ్బంది పెట్టానని చెప్పేసి చెప్తా ఉన్నారు. అది కరెక్ట్ కాదని చెప్పేసి మీకు మనం చేస్తాను. కానీ దురదృష్టం ఏంటంటే నెల నెల 15 రోజులకు ముందు నుంచే మన ముద్రబోయిన వెంకటేశ్వర గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో సంబంధాలు పెంచుకుంటాం వెళ్తే ఆ నాయకులు మన కృష్ణా జిల్లాకు సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ముద్రబోయిన వెంకటేశ్వర సంప్రదించి సారథిని ఓడగొట్టాలి, నువ్వు ఇండిపెండెంట్గా పోటీ చేయి, నీకు మేము ఆర్థిక సాయం చేస్తానని రకరకాలుగా చెప్పారని నాకున్న సంబంధాల ద్వారా నాకు కూడా సమాచారం ఉంది. అంతే తప్పితే ఎక్కడా కూడా నేను ముద్రబోయిన వెంకటేశ్వర గారికి టికెట్ ఇవ్వద్దు, నేను పోటీ చేస్తానని చెప్పేసి చెప్పలేదని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తూ కార్యకర్తలు ఈ విషయంలో స్పష్టంగా ఉండాలని చెప్పేసి కూడా మీకు మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి నేను చెప్పినప్పుడు chandrababu naidu గారికి, సార్ నూజివీడు అంతా గ్రూపులు అంట సార్, నేను వెళ్ళి నేను తట్టుకోలేను సార్ వాళ్ళని అని చెప్పేసి చెప్తే, లేదు సార్ గారు నేను చూస్తాను, నేను నిన్ను గెలిపిస్తాను, నువ్వైతే వాళ్ళందరినీ కూడా లౌక్యంగా మాట్లాడి వాళ్ళందరినీ ఏకతాటి మీదకి తీసుకురాగలవు, ఆ నమ్మకం నాకుందని చెప్పి పంపించారు. మరి మొట్టమొదటిగా మన చాట్రాయి నాయకుల్ని ఒక చేతిలో ఒకరు కల్పించేసి కూర్చోబెట్టాను. అది బలంగా పనిచేసింది. ఇంకా ఈ చాట్రాయికి తిరుగులేదు అని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తాను. ఎందుకంటే మన సింహాలు ఒకదాని మీద ఒకటి పోట్లాడుకుంటే మనకు నష్టం, కానీ అన్నీ కలిసి గుంపుగా పడితే మాత్రం ఎదుట ఏది మిగలదని చెప్పేసి మీకు మనం చేస్తాను. నేను తప్పకోకుండా మరి చాట్రాయి మండలం నుంచి ఈ రోజు ఈ కార్యక్రమం చూసిన తర్వాత నాకు పూర్తి నమ్మకం కలిగింది ఈ చాట్రాయి. ఎందుకంటే మొట్టమొదటిగా చెప్పింది నాకు చాట్రాయి మండలం నూజివీడు టౌన్. ఈరోజు 2-3 రోజుల నుంచి నూజివీడు టౌన్ తిరుగుతా ఉన్నాను. మనందరు సీనియర్ నాయకులు కూడా కలిసి వాళ్ళు కూడా చాలా ఉత్సాహంతో ముందుకు వస్తున్నారు. ఈ 10 రోజులు కొన్ని డిస్టర్బెన్సెస్ మూలంగా కొంత వెనకడుగు వేసినా కూడా నిన్నటి నుంచి ఏదో ఎప్పుడైతే నాకు ఇన్ఛార్జిగా ప్రకటన చేశారో ఆ రోజు నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా ముందుకొచ్చి మేము మీ గెలుపు కోసం కృషి చేస్తామని చెప్పేసి హామీ ఇస్తున్నారు. తప్పకోకుండా నూజివీడు నియోజకవర్గంలో ప్రతి ప్రాంతంలో కూడా మన తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడుతుందని చెప్పేసి మీకు మనవి చేస్తూ మరి మీరందరూ కూడా దయచేసి సహాయం చేసి ఆశీర్వదించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ నియోజకవర్గ సమస్యల్ని పరిష్కరించడానికి చిత్తశుద్ధితో కృషి చేస్తానని చెప్పేసి మీకు మనవి చేస్తాను. చింతలపూడి ప్రాజెక్టు కానివ్వండి, అదేవిధంగా నూజివీడులో టిడ్కో ఇల్లు కానివ్వండి, నూజివీడు పట్టణ అభివృద్ధి కానివ్వండి, మన నియోజకవర్గంలో రహదారులు కానివ్వండి, తప్పకోకుండా ఒక సమయాన్ని నిర్ణయించుకుని పూర్తి చేస్తానని చెప్పేసి కూడా మీ అందరికీ సవినయంగా మనవి చేస్తా ఉన్నాను నేను. అదేవిధంగా కార్యకర్తల్ని నేను కంటికి రెప్పలా కాపాడుకుంటూ, నేనేదో ఒక నాయకుడిలా కాకుండా మీకు తలలో నాలుకలాగా ఉండి అర్ధరాత్రి ఫోన్ చేసినా ఎప్పుడు ఫోన్ చేసినా కూడా మీకు వెంటనే స్పందించి మీ సమస్యను పరిష్కరిస్తానని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా నా మిత్రులు బాబీ కానీ రవి కానీ అదేవిధంగా ఇక్కడికి వచ్చేసి మీ అందరితో సమన్వయంతో పనిచేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.